జై శ్రీరామ్. శ్రీమత్ సుందరాకాండ. సుందరాకాండ పారాయణంలో మనం ఈరోజు మూడవ సర్గం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లంకిణి హనుమంతుడు నడ్డగించుట అతని గ్రుద్దుతో శరీరము పట్టు జారిపోగా ఆమె కింద పడి అతనితో తాను లంకాపురాధి దేవతననియు వానరుని చేతిలో ఓడుదు అని బ్రహ్మ చెప్పిననియు చెప్పి లంకలో స్వేచ్ఛగా తిరిగి సీతను వెతుకుకొనుటకు హనుమంతుడు మేఘము వలెనున్న లంబపర్వత శిఖరము మీద లంకలో తిరుగుటకు కావలసినంత బలమును సమకూర్చుకొనెను. అందమైన వనములు చెరువులు గలదియు శరత్కాల మేఘముల వలె తెల్లనైన మేడలతో నొప్పునదియు సముద్రము వంటి ఘోష కలదియు సముద్రపు గాలిలో నిండినదియు అలకా నగరము వలె సుశిక్షితమైన సైన్యములు గలదియు మెరుపులతోడి మేఘములతో మిలమిలలాడుచు ఆకాశమంటుచున్నదియు ఇంద్రుని యయరావతి వలె మందమారుతములు గలదియు బంగారు కుండలు గల ప్రాకారములు గలదియు మువ్వల చప్పుడుతో గూడిన జెండాలు కలదియునగు లంకా నగరము యొక్క ప్రాకారము దగ్గరకు మారుతి చేరెను. బంగారు ద్వారములతోనూ వైఢూర్యములు పొదిగిన అరుగులతోనూ వజ్రములు స్ఫటికములు ముత్యాలు కలిపి చేసిన గచ్చు నేలలతోనూ సువర్ణ గజములతోనూ మధ్య మధ్య వెండి వంటి నేలలతోనూ మధ్య స్ఫటికముల పొడితోనూ చుట్టూను వైఢూర్యములతో కట్టిన మెట్లతోనూ నిత్య కళ్యాణముగా మ్రోగుచున్న మంగళవాద్యముల ధ్వనులతోనూ దేవేంద్రుని అమరావతి నగరము వలె ప్రకాశించు లంకా నగరమును చూచి హనుమ సంతోషించెను. సకల సంపదలతో విరాజిల్లుచున్న రాక్షస రాజేంద్రుని రాజధాని అయిన అందమైన లంకా నగరమును చూచి అతడు ఇట్లనుకునెను: రావణుని చేతను శస్త్రధారులైన వారి భటుల చేతను సంరక్షింపబడుచున్న ఈ లంక ఎవరికిని గెలువ శక్యము కాదు. లంకను గూర్చి కుముదునికి, అంగదునికి, సుషేణునకు, మైందద్వివిధులకు తెలిసి ఉండవచ్చును. వానరరాజైన సుగ్రీవునకుని, కుశపర్వునికిని, రుక్షునకును, కేతుమూలమునకును, నాకును తప్ప ఇతరులకెవ్వరికిని ఇచ్చటికి ఎగిరివచ్చు శక్తి లేదు అనుకుని మరలా మహాపరాక్రమోపేతులైన రామలక్ష్మణుల శక్తిని దలుచుకుని అటువంటి మహాత్ములకిది సాధ్యము కాకపోదని సంతుష్టిపడెను.
రత్నములనెడి బట్టలు కట్టి, సామగ్రుల కోట్లు అనెడి నగలు పెట్టి, యంత్రగారములనెడు స్తనములతో శోభించు సుందరాంగున వలెనున్న లంకను అతడు ఆనందముగా చూసెను. దీపాలతో చీకటి లేకుండా నున్నదియు ప్రకాశించు భవనములు గలదియు అయిన ఆ రాక్షస నగరమును జూచెను. ఆ నగరములో ప్రవేశింపబోయిన మారుతిని లంకానగర దేవత నిజరూపముతో వచ్చి చూసెను. ఆమె అతనిని జూచి భూమాకాశములు పగులునట్లు పెడబొబ్బలు పెట్టుచు నోరు తెరుచుకొని ఆంజనేయుని ముందునకు వచ్చి నిలిచి ఇట్లనెను: ఓయి వానరా, నీవెవడవు? ఏమి పని మీద ఈ లంకకు వచ్చినావు? నీ ప్రాణములు నీ శరీరము విడిచి పెట్టకముందే అంతయు నాకు చెప్పుము. రావణుని చతురంగ బలములతోనూ రక్షక భటులతోనూ సర్వదా రక్షింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించుట నీ తరము కాదు. అనగా హనుమ, ఎదుటనున్న యామును జూచి నీవడిగినావు కావున చెప్పెదను. ముందు ఇంత వికృత నేత్రములున్న నీవెవరువో చెప్పుము. ఈ పురద్వారములో నుండి నన్ను లోనికి బోనీయక ఏల బెదిరించుచున్నావు? హనుమంతుని మాటలు విని కామరూపిణి అయిన లంకాదేవి చాలా కోపించి పరుషముగా ఇట్లు పలికెను: నేను రాక్షసరాజైన రావణుని ఆజ్ఞను పాలించు అప్రతిహతమైన శక్తిగలదాననై ఈ లంకను రక్షించుచున్నాను. నన్ను ధిక్కరించి ఈ లంకలో నీవు ప్రవేశింపవచ్చుచున్నావనుకున్నావేమో, నీకది అసాధ్యము. ఇప్పుడే నిన్ను చంపి వేసెదను. అసలు నేనే ఈ లంకానగర దేవతను. దీనిని రక్షించుచు ఇక్కడనే ఉన్నాను. లంక మాటలు విని హనుమంతుడు కదలక బెదరక కొండవలె ఆమె ఎదురుగా నిలబడెను. వికార రూపము కలిగిన ఆ లంకారూపిణితో బుద్ధిమంతుడైన ఆంజనేయుడు ఇట్లనెను: కోటలు, బరుజులు, చుట్టూను ప్రాకారములు, వెలుపలి ద్వారములు అన్నియు కలిగిన ఈ లంకానగరము చాలా అందముగా నుండునట. దీనిని చూడవలెనని నాకు చాలా కుతూహలముగా నున్నది. అందుకే వచ్చితిని. అంతేకాదు, ఇక్కడి చిట్టడవులు, ఉద్యానవనములు, తోటలు, అత్యంత సుందరముగా నిర్మింపబడిన పెద్ద పెద్ద భవనములు చూడవలెనని ఇక్కడికి వచ్చినాను. చూచి పోయెదను. కామరూపిణి అయిన లంక ఆ మాటలు విని అతనితో పరుషముగా ఇట్లనెను: ఓరి దుష్టబుద్ధి వానరధమా, నన్ను యుద్ధములో గెలవకుండానే రావణుడు పాలించు లంకానగరమును చూడదలుచుకుంటివిరా? అది నీకు శక్యము కాదు. ఆ మాటలు విన్న ఆంజనేయుడు ఆవేశపడకుండా ఆ రాక్షస రూపిణితో, శుభప్రదమైన రూపము గలదానా, ఒక్కసారి ఈ నగర శోభను కన్నులారా చూచి తిరిగి వచ్చిన దారినే వెళ్ళిపోయేదను, అనుమతింపుము అనెను. అనగా విని లంక కోపించి హనుమను అరచేతిలో ఒక దెబ్బ కొట్టెను. అట్లు దెబ్బతిన్న హనుమంతుడు సింహనాదము చేసి ఆమెకు బుద్ధి చెప్పదలిచి మహాకోపముతో ఎడమ చేతి పిడికిలి బిగించి ఆమెను ఒక గ్రుద్దు గ్రుద్దెను. స్త్రీ అను కరుణతో అతడు ఆమెపై ఎక్కువ కోపము చూపలేదు. కాని ఆ ఒక్క గ్రుద్దునకే ఆమె కంపించిపోయి నోరు తెరిచి పడిపోయెను. బుద్ధిమంతుడైన హనుమ స్త్రీ అయినా ఆమెనట్లు కొట్టినందుకు చింతించి మరలా దయచూపెను. అంతటా లంక గర్వము తొలగి భయము గలదై హీనస్వరముతో అతనిని జూచి ఇట్లనెను: కపిశ్రేష్ఠ, నన్ను రక్షింపుము. బలవంతులు అబలలను చంపరాదను నియమమును పాటింతురుగదా. నేను లంకానగర దేవతను, పరాక్రమవంతుడవైన నీ చేతిలో ఓడితిని. నిజము చెప్పుచున్నాను వినుము. నగరమును కాపాడుచున్న నిన్నొక వానరుడు బలముతో గెలిచినచో అప్పటి నుండి రాక్షసులకు అపాయమేర్పడినదని గ్రహింపుము. అది నాకు పూర్వము బ్రహ్మ చెప్పినాడు. ఆయన చెప్పిన సమయమిప్పుడు వచ్చినదని నిన్ను చూచి గ్రహించినాను. బ్రహ్మవాక్కు సత్యమే అగును, దానికి విరుద్ధముగా జరగదు కదా. దుర్మార్గుడైన రావణుకిని సర్వరాక్షసులకును సీతానిమిత్తముగా వినాశకాలము దాపురించినది. అందుచేత ఓ వానర పుంగవా, నీవీ లంకలో ప్రవేశింపుము. ఏ ఏ కార్యములు చేయదలిచినావో వానిని నిశ్శంకముగా చేసుకొని పొమ్ము. బ్రహ్మశాపముచే కొట్టుబడిన ఈ రావణుని లంకలో నీవు ప్రవేశించి యథేచ్ఛగా సంచరించి సీతాదేవిని వెదుకుము అని లంక చెప్పెను. ఇది శ్రీమద్ రామాయణము సుందరాకాండములోని తృతీయ సర్గము సంపూర్ణము. తదుపరి వీడియోలో మనం సుందరాకాండ పారాయణంలో నాలుగవ సర్గం గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామని కామెంట్ చేయండి.